Andhra రాజకీయాల్లో కీలక పాత్ర వ్యవహరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి తన ధ్యేయంగా దూసుకెళ్తున్నారు Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారు వెనక్కి తిరిగి చూసుకోకుండా తన పార్టీని, తాను నమ్ముకున్న కార్యకర్తలను ముందు నడిపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Janasena పార్టీని రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో స్వయం కృషితయ్యారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన రాజకీయాల గురించి ఇప్పటికే సంచలన వ్యాఖ్యలు చేస్తుండగా తాజాగా రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా కాంగ్రెస్ చీఫ్ Sonia Gandhi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజమైన లీడర్గా పవన్ కళ్యాణ్ గారు రోజు రోజుకి ఎదుగుతూ ఉన్నారు. Janasena పార్టీని కూడా అత్యంత ఎత్తులో ఎదిగించారు. ముఖ్యంగా ఆంధ్ర ఎలక్షన్స్లో అదిరిపోయే లెవెల్లో ఆ పార్టీ విజయం సొంతం చేసుకుంది. డిప్యూటీ సీఎం లాంటి దమ్మున్న లీడర్ దేశ రాజకీయాల్లోనే లేడు. ఆయన్ని సీఎంగా చూసి నేను వెళ్ళిపోతా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Sonia Gandhi గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఆయన నటించిన ఓజీ సినిమా పాన్ ఇండియా వ్యాప్తంగా దసరా కానుకగా రిలీజ్ అయ్యి అద్భుతమైన కలెక్షన్స్తో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.